Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు దేవి భాగవతంలోని ఒక మంచి అమ్మవారి కథ మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. అమ్మవారికి నమస్కారం చేసుకొని ఈ కథను వినడం ఆరంభిద్దామా? సూత మహాముని శౌనికాది మునుల కోరికపై ఊర్వశీ పూర్వుల కథ చెప్పటం ప్రారంభించాడు. మునులారా, ఊర్వశీ పూరులకు కథకు ముందు తారశశాంకం కథ వినాలి. చంద్రుడు కుమారుడు బుధుడు. పూరూరవుని తండ్రి బుధుడు చంద్రునికి తారవ తార వలన జన్మించాడు. అందుకే ముందర బుధుని జన్మ వృత్తాంతం తెలుసుకుందాం. దేవగురువు బృహస్పతికి తార అనే మంచి రూపవతి యవ్వనవతి అయిన భార్య ఉంది. బృహస్పతి గారు వయసు మళ్ళిన పెద్దవాడు. తార చిన్నది కావడంతో సంసార సుఖం లేక అసంతృప్తిగా ఉండేది. ఒకసారి తార చంద్రుడు యజ్ఞం చేస్తున్నాడంటే చూడటానికి చంద్రుని ఇంటికి వెళ్ళిందట. చంద్రుడు తార దాదాపు ఒకే వయసు గలవారు కావడంతో ఒకరినొకరు చూసుకోగానే ప్రేమ కలిగింది. తార తన ఇల్లు మరచి చంద్రునితోనే ఉండ ఉండసాగింది. ఇరువురికి సంసార బంధం ఏర్పడింది. వారికి రోజులు క్షణాలులా గడిచిపోయాయి. బృహస్పతికి తెలిసి చంద్రుని ఇంటికి వెళ్ళి తారను వెంట వెంట పంపమని అడిగాడు. పంపను అంటాడు. ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. చివరకు చంద్రుడు తార వెళ్తాను అంటే అభ్యంతరం చెప్పను, కానీ తార మాత్రం బలవంతాన పంపను అంటాడు. అప్పుడు వయసులో తనకంటే పెద్దవాడు అయిన బృహస్పతి తాను కాపురం చేయను అని తార తెగేసి చెప్పేసింది. బృహస్పతి కోపంతో దుఃఖంతో ఇంద్రుడి దగ్గరకు వెళ్ళాడు. ఇంద్రుడు దేవగురువు బృహస్పతి విచార వదనం చూసి కారణం అడిగాడు. చంద్రుడు తన భార్య తారను అపహరించాడని, వెళ్ళి అడిగినా తిరిగి పంపలేదని చెబుతాడు. ఇంద్రుడు వెంటనే చంద్రుడి వద్దకు దూతను పంపగా దూత చంద్రునితో ఇంద్రుడు తన సందేశాన్ని పంపిస్తాడు. నీకు భార్యలుగా దక్షుని కుమార్తెలు ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. దేవగురు పత్నిని విడిచిపెట్టు, లేదంటే యుద్ధం జరుగుతుంది. దేవతల మధ్య కలహం మంచిది కాదు అని చెబుతాడు. అప్పుడు చంద్రుడు ఇంద్రునితో చెప్పమని, ఇంద్ర, వలచి వచ్చిన స్త్రీని బలవంతంగా తిరిగి పంపడం ధర్మం కాదు. ఆమె తనంతట వెళితే అభ్యంతరం లేదు, నేను మాత్రం పంపను, యుద్ధానికి సిద్ధం అని చెప్పి దూతను పంపిస్తాడు. ఇది విన్న ఇంద్రుడికి చాలా కోపం వచ్చి సైన్యంతో యుద్ధానికి సిద్ధమవుతాడు. బృహస్పతిపై ఆనాది ఆనాటి ద్వేషం ఉన్న రాక్షసుడు గురువు శుక్రాచార్యుడు చంద్రుని వద్దకు వెళ్ళి తారను వదిలి వెళ్ళమని మంత్రశక్తితో రాక్షస సేవకు రాక్షస సేవకుల సాయంతో యుద్ధం చేస్తామని ప్రకటిస్తాడు. బృహస్పతి చంద్రుని వైరం దేవదాన సంగ్రామంగా జరిగింది.
యుద్ధం ప్రారంభమై సంవత్సరాలు సాగింది. ఎవరు గెలిచే పరిస్థితి లేదు. బ్రహ్మదేవుడు పరిస్థితి గమనించి ఇరుపక్షాల మధ్య శాంతి చేకూర్చాలని వచ్చి మధ్యన నిలిచాడు. అటు నుంచి ఈ చంద్రుడు, ఇటు నుంచి బృహస్పతి వచ్చి బ్రహ్మకు నమస్కరించి నిలిచారు. బ్రహ్మ చంద్రుని గద్దిస్తూ, చంద్ర, దేవతలందరికీ గురువు బృహస్పతి, ఆయనను గౌరవించి గురుపత్ని వెంటనే పంపించు, లేదా విష్ణువు క్రోధానికి గురి కావాల్సి ఉంటుంది అని శుక్రాచార్యుడు వంక చూసి, శుక్రాచార్య, దేవతల మధ్య తగాదాలని మీ ద్వేషానికి వాడుకోవడం మంచిది కాదు, వెంటనే విరమించి తిరిగి వెళ్ళండి అనగా శుక్రాచార్యుడు రాక్షస సేనతో తిరిగి వెళ్ళిపోయాడు. చంద్రుడు బ్రహ్మదేవునితో, పితామహ, తార అనంత తార తనంతట తాను తిరిగి బృహస్పతి వద్దకు వెళితే నాకు అభ్యంతరమే లేదు అంటాడు చంద్రుడు. చంద్రుని తండ్రి అయిన అత్రి మహర్షి కూడా చంద్రునికి తారను బృహస్పతి వద్దకు పంపమని సందేశం పంపాడు. బ్రహ్మదేవుడు తార వద్దకు వెళ్ళి దేవతల మధ్య సయోధ్యకు తార బృహస్పతి వద్దకు వెళ్ళడం మంచిది అని నచ్చచెప్పాడు. తార అంగీకరించి బృహస్పతితో వెళ్ళింది. యుద్ధం ఆగింది. అందరూ తమ తమ నివాస స్థలాలకు వెళ్ళిపోయారు. తారకు మాత్రం తెలిసి మిగిలిన వాళ్లకు తెలియని నిజం ఒకటి ఉంది. తార చంద్రునితో కలిసి ఉండటం వల్ల గర్భవతి అయింది. కాలం గడిచింది. నెలలు నిండాయి. ఒక శుభముహూర్తాన తారకు మగబిడ్డ జన్మించాడు. బృహస్పతి పుత్రజననం విని సంబరపడ్డాడట. జాతక కర్మలు జరిపించాడట. చంద్రునికి తారకు పుత్రుడు కలిగాడు అన్న సంగతి తెలిసి బృహస్పతికి తార కని తార కనిన బిడ్డ నా పుత్రుడు, నేను జాతక కర్మలు చేయాలి, నా వద్దకు పంపివేయండి అని దూత ద్వారా చంద్రుడు సందేశం పంపిస్తాడు. బృహస్పతి అస్సలు ఒప్పుకోలేదు. బిడ్డకు నా పోలికలున్నాయి, నా పుత్రుడు, నేను పంపను అంటాడు బృహస్పతి. ఇద్దరి మధ్య వివాదాలు చిలికి చిలికి పెద్దదై తిరిగి గాలివానలా యుద్ధానికి దారితీశాయి. బ్రహ్మదేవునికి తెలిసి వచ్చి ఇరుపక్షాలను శాంతింపజేశాడు. ఎవరి బిడ్డో తాను చెబుతాను అని తార వద్దకు ఒంటరిగా వెళ్ళి, తార, ఈ బిడ్డకు తండ్రి ఎవరు అన్న నిజం నీకు మాత్రమే తెలుసమ్మా, నాకు చెప్పు అంటే తార చంద్రుడే పుట్టిన బిడ్డకు తండ్రి అని చెప్పి తలదించుకుంది. బ్రహ్మ బయటకు వచ్చి దేవతలందరికీ మధ్య తారకు పుట్టిన బిడ్డకు తండ్రి చంద్రుడే అని ప్రకటించి పిల్లవాడిని చంద్రునికి అప్పగించాడు. చంద్రుడు ఆనందంగా పిల్లవాడిని తీసుకెళ్లి బుధుడు అని నామకరణం చేసి పెంచి పెద్ద చేస్తాడు. ఇది బుధుని జన్మ కథ. బుధుడికి ఇలా అనే ఆమెకు కలిగిన సంతానం పూరూరవుడు. అతడు ధర్మాత్ముడు, గొప్పరాజు. అతని జనన వృత్తాంతం ఇప్పుడు మనం చూద్దాం. పూర్వం సుద్యుమ్నుడు అనే రాజు ఉండేవాడు. అతను సత్యవాది, జితేంద్రియుడు. రాజ్యంలోని ప్రజలను అడవుల నుంచి వచ్చి మృగాలు ఇబ్బంది పెడుతున్నాయని, గోవులు మొదలైన వారిని సంహరిస్తాయని తెలిసి సేవకులు కలిసి గుర్రంపై వేటకు వెళ్తాడు. అడవిలో మృగాలను చంపుతూ వెళ్తూ చాలా దూరం ప్రయాణం చేశాడు. మేరు పర్వతం సమీపానికి రాగానే బాగా అలసిపోయాడు. విశ్రాంతి తీసుకోవటానికి తగిన ప్రదేశం కోసం వెతుకుతుండగా అక్కడ ఒక సుందర వనం కనిపించింది. రకరకాల పండ్లు, పూల చెట్లతో కన్నుల విందుగా ఉంది ఆ ఉద్యానవనం. సద్యుమ్నుడు తన సేవకులతో కలిసి ఆ వనంలోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించిన మరుక్షణం రాజుగారు, అతని సేవకులు స్త్రీలుగా మారిపోయారు. రాజుగారి గుర్రం కూడా ఆడగుర్రంగా మారిపోయి మారిపోయింది. సద్యుమ్నుడిని ఆశ్చర్యం, దుఃఖంతో పాటు సిగ్గు ముంచుకు వచ్చేసింది. ఎందుకు ఇలా జరిగింది? తిరిగి వెళ్ళేది ఎలా? రాజ్యానికి ఎలా పరిపాలించాలి? ప్రజలు స్త్రీగా నన్ను చూసి ఏమనుకుంటారు? ఈ వనానికి గల శాపమా లేక మహత్యమా అని చింతిస్తూ అలాగే ఉండిపోయాడు. శౌనకాది మునులు సూతమహర్షిని అవే ప్రశ్నలు అడిగారు. సూతమహర్షి సమాధానం చెబుతూ, మీకు కలిగిన సందేహం నిజమే. అది ఆ వనానికి శివుడు ఇచ్చిన శాపం. ఆ విషయం చెబుతాను వినండి అని ఇలా చెబుతున్నాడు. ఆ ఉద్యానవనం పేరు కుమారవనం. శివుడు పార్వతి ఆ వనానికి విహారానికి వచ్చి ఏకాంతంగా గడిపేవారు. ఒకసారి శివుణ్ణి చూ చూడాలని తలచిన సనక సదాది మహామునులు శివుడి కుమారవనంలో ఉన్నాడని తెలిసి అక్కడికి వెళ్ళారు. అదే సమయంలో శివుడిని ఒడిలో పార్వతీదేవి కూర్చొని ఉంది. సనకాదులను చూడగానే సిగ్గుతో లేచి పక్కకు వెళ్ళిపోయింది. మునులు తమ తప్పు తెలుసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. శివుడు పార్వతికి నచ్చచెప్పి మునులను కో క్షమించమని కోరాడు. పార్వతి కోపం తగ్గలేదు. ఆమె కోపం తగ్గించటానికి శివుడు ఆ రోజు నుంచి ఆ వనంలో తెలిసి గాని తెలియక గాని ఏ పురుషుడు గాని మగజీవి గాని ప్రవేశించినా స్త్రీగా మారిపోతారు అని శాపం పెడతాడు. అప్పటి నుంచి ఆ శాపం గురించి తెలిసిన వారు ఆ వనంలోకి ప్రవేశించరు. సద్యుమ్నుడు అతని సేవకులు తెలియక ప్రవేశించిన స్త్రీగా మారిపోయారు. చేసేది లేక సద్యుమ్నుడు తన అనుచరులతో ఆ వనం నుండి బయటకు వచ్చి అరణ్యంలో నివసించసాగాడు. స్త్రీలుగా రాజ్యానికి వెళ్లేందుకు ఇష్టపడలేదు. తన పేరు ఇలాగా మార్చుకుని ఉండగా అనుచరులు చెలికత్తిగా మారి సేవలు చేస్తున్నారు. అడవిలో నివాసాలు ఏర్పరచుకొని అడవంతా తిరుగుతూ గడపసాగారు. ఇలాదేవిగా జీవితం గడుపుతున్న సద్యుమ్నుడు తన పురుషుడనే విషయం కాలక్రమేణా మర్చిపోయాడు. కొంతకాలం అలా గడిచిన తర్వాత చంద్రుడు కుమారుడైన బుధుడు ఆ అడవికి వేటకు వచ్చాడు. ఇలాదేవిని చూసి మోహితుడయ్యాడు. ఇలా కూడా ఇష్టపడి బుధుణ్ణి పతిగా వరించింది. ఇరువురు వివాహం చేసుకున్నారు. అక్కడే ఆశ్రమం నిర్మించుకుని ఉండసాగారు. కొంతకాలానికి వారికి పుత్రుడు కలిగాడు. పూరూరుడనే నామకరణం చేశారు. దేవీమాత పూజలు చేస్తున్న ఇలాదేవికి ఒకరోజు జరిగిందంతా జ్ఞాపకం వచ్చింది.
చాలా దుఃఖపడి తన కులగురువైన వశిష్ఠ మహర్షి స్మరించి ఆయన వచ్చి సద్యుమ్నుడుకు ఇలాగా మార్చిన వృత్తాంతం తెలుసుకొని జాలిపడ్డాడు. స్త్రీగా మారిన సద్యుమ్నుని పురుషుడిగా మార్చడానికి శివుని గురించి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షం కాగానే సద్యుమ్నుడి స్త్రీసత్వాన్ని తొలగించమని ప్రార్థించాడు. శివుడు తన శాపానికి భంగం కలగకుండా మధ్య మార్గంగా ఒక వరం ఇచ్చాడు. అదేంటి అంటే సద్యుమ్నుడు ఒక నెల పురుషుడిగా ఒక నెల స్త్రీగా ఉంటాడు అని చెప్పి అదృశ్యమైపోయాడు. సద్యుమ్నుడు సంతోషపడి పురుషుడుగా మారి పూరూరుడికి తీసుకుని రాజ్యానికి వెళ్ళాడు. వశిష్ఠ మహర్షి అనుగ్రహంతో పురుషుడిగా మారిన నెల రోజులు పరిపాలన చేసేవాడు. స్త్రీగా ఉన్న నెల రోజులు అంతఃపురంలో ఉండిపోయాడు. పూరూరవుడు పెద్ద పెద్దవాడు అయ్యాక పట్టాభిషేకం చేసి రాజ్యం అప్పగించి అడవులకు వెళ్ళిపోతాడు. అడవిలో సద్యుమ్నుడు నారద మహర్షి ఉపదేశించిన నవాక్షర మన్ దేవి మహామంత్రాన్ని జపిస్తూ తీవ్రంగా తపస్సు చేశాడు. అమ్మవారు సింహవాహనంపై ప్రత్యక్షమైంది. ఇలాదేవి భక్తి ప్రపత్తులతో స్తుతించ స్తుతించింది. అప్పుడు జగన్మాత, త్రిమూర్తులు, దిక్పాలకులు, దేవతలు, మునులు నిన్ను తెలుసుకోలేక మోహ విభ్రాంతిలో ఉండిపోతుంటే మానవ మాతృలైన మా సంగతి చెప్పాలా? సృష్టిలో కనిపించేదంతా నువ్వే. లక్ష్మీదేవిగా విష్ణుమూర్తికి నీ సాత్విక రూపం మాత్రమే తెలుసు. సరస్వతీదేవికి బ్రహ్మకు రాజతత్వం రూపం మాత్రమే తెలుసు. పార్వతీదేవిగా శివునికి తామస రూపం మాత్రమే తెలుసు. కానీ నీ నిర్గుణ రూపం ఎవ్వరికీ తెలియదు అమ్మా. ఇక మందమతిని అయిన నేనెక్కడ తెలుసుకోగలను చెప్పు. కరా కరుణామూర్తి కనుక నన్ను అనుగ్రహించావు, ముక్తిని ప్రసాదించు దేవాంబిక అని చేసిన ఇలాకృత దేవీస్తుతిగా పేరు చెందిన స్తోత్రానికి జగదంబిక సంతృప్తి చెంది సద్యుమ్నుడిని ముక్తికి ప్రసాదించింది, పరమపదాన్ని అనుగ్రహించింది.
విన్నారు కదండి అమ్మవారి కథ. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.